కాంగ్రెస్ నేతలకు సవాల్ విసిరారు బీజేపీ ఎంపీ బండి సంజయ్ ఆరు గ్యారెంటీల్లో ఒక్కటైన మహిళలకు రెండు వేల ఐదు వందలు ఆసరా పింఛన్లు నాలుగు వేలు విద్యార్థి భరోసా హామీలను ఇచ్చామని నిరూపించుకుంటే తాను పోటీ నుంచి తప్పుకోవడానికి సిద్ధమని సవాల్ విసిరారు ఒకవేళ నిరూపించకపోతే మీరు పోటీ నుంచి తప్పుకుంటారా అని ప్రశ్నించారు హామీలను అమలు చేశామని కాంగ్రెస్ నిరూపిస్తే ఆ పార్టీ తరఫున ప్రచారం చేస్తారని ఆ సవాల్ను స్పీకరించే దమ్ము కాంగ్రెస్కు ఉందా అని ప్రశ్నించారు నేను కాంగ్రెస్ పార్టీ నాకు నేను సవాల్ చేస్తున్నా మీరు గనక మొన్న ఎన్నికలో ఇచ్చిన వంద రోజుల హామీలు నెరవేర్స్తా అని చెప్పి ఆరు గ్యారెంటీలు అమలు చేస్తానని ఇచ్చిన హామీ ప్రకారం మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజల అకౌంట్లో మహిళల అకౌంట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు మేము మహిళల అకౌంట్లో అందరికీ వేస్తాము అరువులందరికీ వేస్తాం అని చెప్పి మీరు నిరూపించండి చలో ఇవి నిరూపిస్తే నేను కూడా నేను కూడా నేను చేస్తున్న పోటీ నుంచి తప్పుకోవడానికి నేను సిద్ధం నేను ఇప్పుడు చెప్పిన విషయాలు మీరు మేము నెరవేర్చినాం అని మీరు నిరూపించండి నేను కూడా పోటీ నుంచి తప్పుకోవడానికి నేను సిద్ధం మీరు నిరూపించకుంటే మీరందరూ పోటీ నుంచి తప్పుటరా ఈ సవాల్ను స్వీకరించము కాంగ్రెస్ పార్టీ నాయకులకు మీరు ఎల్లుండి వరకు నిరూపిస్తే విద్యాస్ లోపం నిరూపిస్తే నేను విడ్రా చేసుకుంటా చలో విద్రహాలలో పడి నిరూపించకుంటే తర్వాత మీరు ఒక్కరోజు లేట్ అయినా మీరు నిరూపిస్తే నేను పోటీ వచ్చి పక్కా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తాను నేను కాంగ్రెస్ పార్టీ నాకు నేను సవాల్ చేస్తున్నా మీరు గనక మొన్న ఎన్నికలో ఇచ్చిన వంద రోజుల హామీలు నెరవేర్స్తా అని చెప్పి ఆరు గ్యారెంట్లు అమలు చేస్తానని ఇచ్చిన హామీ ప్రకారం మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజల అకౌంట్లో మహిళల అకౌంట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు మేము మహిళల అకౌంట్ లో అందరికీ వేస్తాము అరువులందరికీ వేస్తామని చెప్పి